వెల్కమ్ టు డబల్ ఫైవ్ టీవీ న్యూస్ అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ బుధవారం మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రమాణ స్వీకారం చేయించారు గొట్టిపాటి రవికుమార్ అను నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడుతానని మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో అర్థకరణ శుద్ధితో నిర్వహిస్తాను అంటూ ప్రమాణం చేశారు శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల మృదువైన విశ్వాసం విజేతను చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడుతానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని భయం కానీ పక్షపాతం కానీ రాగా దేషాలకు కానీ లేకుండా రాజ్యాంగాన్ని శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను నేను గొట్టిపాటి రవికుమార్ అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా క కర్తవ్యాలను సమగ్రంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను